హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించినటువంటి హెల్త్ కార్డు విషయంలో కొన్ని అప్డేట్స్ వచ్చినాయి. ఈ వీడియోలో అవి మీకు తెలియజేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఉద్యోగుల మెడికల్ రీఎంబర్స్మెంట్కి సంబంధించి బిల్లులు స్క్రూటినీలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. దాదాపు సంవత్సరం నుంచి 1.5 సంవత్సరం కూడా పడుతూ ఉంది. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ CEO Dinesh Kumar గారు నిన్న ఉద్యోగ సంఘాలతో జరిపినటువంటి సమావేశంలో చాలా విషయాలు తెలియజేశారు. ఇప్పుడు 2025 ఆగస్టు వరకు వచ్చినటువంటి బిల్లులన్నీ కూడా స్క్రూటినీ పూర్తి చేయటం జరిగిందని కూడా వారు తెలియజేశారు. కాబట్టి 2025 ఆగస్టు వరకు ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చినటువంటి బిల్లులన్నీ కూడా స్క్రూటినీ పూర్తయింది. ఎవరికైనా కానీ 22, 23, 24లో పంపినా కూడా మా బిల్లులు ఇంకా కాలేదు సార్ అంటే మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ఏదైనా పొరపాటు జరిగిందా, లేదంటే స్క్రూటినీ పూర్తి అయిన తర్వాత మీ ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళు బిల్లులు సబ్మిట్ చేయలేదా, లేదా బిల్లులు సబ్మిట్ చేసిన తర్వాత కూడా ట్రెజరీలో అమౌంట్ క్రెడిట్ కాలేదనేటువంటి విషయాన్ని మీరు వెంటనే తెలుసుకోండి. అయితే దీనికి బిల్లులకి రియంబర్స్మెంట్ క్రెడిట్కి సంబంధించి ఇంత క్రితమే చెప్పాను. 2025 డిసెంబర్ 20 తేదీ నాటికి ఏ అయితే బిల్లులు ట్రెజరీకి వెళ్ళినాయో ఆ బిల్లులన్నీ కూడా పూర్తిగా చెల్లించడం జరిగింది. ఈ హెల్త్ రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులు దాదాపుగా కూడా పూర్తయినాయి. తర్వాత ఇక నుంచి ఈహెచ్కి సంబంధించినటువంటి మొత్తం సమాచారం కానివ్వండి, మెడికల్ బిల్లుల యొక్క తాజా పరిస్థితి అనేటువంటిని కూడా వాట్సాప్ ద్వారా ఫోన్ నెంబర్కి పంపుతామని కూడా వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా ఆన్లైన్ పోర్టల్లో కూడా సమాచారం ఉంటుందని కూడా వాళ్ళు చెప్పారు. ఎలాంటి పెండింగ్ బిల్లు లేకుండా ఇక ముందు ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకుంటామని కూడా CEO గారు తెలియజేశారు. ఇప్పుడు ఈహెచ్ఎస్ ఆరోగ్య కార్డుల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేయదలుచుకుంటే ఆ చేసే విధంగా ఉద్యోగులకి ఆన్లైన్లో చేసుకునేలాగా కూడా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. అంటే ఏదైనా మార్పులు అంటే పేరు కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ ఏదైనా పొరపాట్లు జరిగితే, లేదన్నా ఒక వ్యక్తిని ఇంక్లూడ్ చేయాలన్నా, లేదంటే డిలీట్ చేయాలన్నా ఇటువంటి చేర్పులు మార్పులు కూడా ఆన్లైన్లో ఉద్యోగులకి అవకాశం కల్పించారు. ఈ విషయాన్ని కూడా అందరు తెలుసుకోవాలి. అయితే ఈ 50,000 కంటే ఎక్కువ మొత్తం మెడికల్ బిల్లుని ఈహెచ్ఎస్ సైట్లో అప్లోడ్ చేసిన తర్వాత బిల్లుల ప్రాసెసింగ్లో ఆలస్యంగానే జరిగితే వెంటనే సమాచారం ఇవ్వమని చెప్పారు. అందుకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళు తెలియజేశారు. ఒకటేమో హెల్ప్ డెస్క్కి సంబంధించింది. హెల్ప్ డెస్క్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ని తమ్ముళ్ళు కూడా నేను అక్కడ తెలియజేయటం జరిగింది. మరొక్కసారి కూడా మీ నోట్ చేసుకోండి. ఎవరికైనా కూడా అప్లోడ్ చేయటంలో లేట్ అయి ఉండి ఆలస్యంగా జరిగితే ఈ హెల్ప్ డెస్క్కి గ్రీవెన్స్ రెండు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. హెల్ప్ డెస్క్కి సంబంధించి ఫోన్ నెంబరు 9281072742, 9281072742. రెండోది గ్రీవెన్స్కి సంబంధించి ఇంకొక నెంబర్ ఇచ్చారు, 9281072717, 9281072710. కాబట్టి ఈ నెంబర్లలో కూడా మీ దగ్గర ఉంచుకొని ఏదైనా స్క్రూటినీ లేట్ అయితే మీరు ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని తీసుకోవచ్చు. మొత్తం మీద కూడా ఈ హెల్త్ కార్డులకు సంబంధించినటువంటి విషయాన్ని కొద్దిగా ప్రభుత్వం దృష్టిలో ఉంది. ఈ CEO గారు కూడా కృషి చేస్తున్నారు ఉద్యోగ సంఘాల కోరికల మీద. దాన్ని కొంతవరకు కొంతవరకు మెరుగుపరుస్తూ ఉన్నారు. మొత్తం మీద మనకి ప్రైవేటు ఇన్సూరెన్స్ కావాలని కోరుకుంటున్నాం. దాదాపు ఒక 20 రోజుల క్రితం కూడా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక నెల నెల 10 రోజుల్లో కూడా ఆ కమిటీ సమయం కూడా అయిపోతుంది. కాబట్టి అది కూడా వచ్చేసేసి మనకు సంబంధించినటువంటి బిల్స్ అన్ని కూడా హెల్త్ ఇన్సూరెన్స్లో చేర్చడం ఒకటి, తర్వాత మొత్తాన్ని కూడా 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచడం ఒకటి, ఇటువంటి అన్ని కానీ సమస్యలు కానీ పరిష్కరిస్తే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు అందరూ కూడా హెల్త్ కార్డ్స్ ఉపయోగకరంగా ఉంటాయి అనేది అందరి భావన. ఫ్రెండ్స్, ఇప్పటివరకు కానీ Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.